హాయ్ అండి, నమస్తే. Welcome to my channel master Manju Bijivemula. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా Millets తో Idly ట్రై చేసి చూడండి, మీకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈరోజు మన వీడియోలో చిరుధాన్యాల్లో ఒకటైన కొర్రలతో Idly ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మినపప్పు, ఒక స్పూన్ మెంతులు తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని తర్వాత వాటర్ పోసుకొని మూత పెట్టి 6 to 8 hours వరకు నానబెట్టుకోవాలి. మరో బౌల్ తీసుకొని ఒక కప్పు మినపప్పుకు 2 కప్పుల కొర్రలు తీసుకోవాలి. దీన్ని కూడా శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని వాటర్ పోసుకొని మూత పెట్టి 6 to 8 hours వరకు నానబెట్టుకోవాలి. ఎంత నానితే అంత మంచిదండి చిరుధాన్యాలు. నేను మార్నింగ్ నానబెడుతున్నానండి. నైట్ మిక్సీ కొట్టుకొని నైట్ అంతా పులియబెట్టుకుంటే మరుసటి రోజు మార్నింగ్కి Idly బాగొస్తుంది. మనం మిక్సీ పట్టుకునే ఒక 15 మినిట్స్ ముందు ఒక కప్ అటుకులు తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. చూడండి, మార్నింగ్ నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోని వాటర్ అన్నీ తీసేసి మిక్సీ పట్టుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని వాటర్ అన్నీ తీసేసాక ఇందులోని మినపప్పు, అటుకులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మినపప్పు అటుకుల్ని కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో కొర్రలను వేసుకోవాలి. చూడండి, కొర్రలను వేసుకునేటప్పుడు ఎక్కువ వాటర్ వేయకుండా కొన్ని వాటర్ వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. కొర్రలు ఆడించేటప్పుడు ఎక్కువ వాటర్ వేయకూడదండి, కొన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ పిండిని కూడా మినపప్పు ఆడించుకున్న పిండిలో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా కలుపుకొని, మీకు కొంచెం వాటర్ పడతాయనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టి నైట్ అంతా పులియబెట్టుకోవాలి. మరుసటి రోజు మార్నింగ్ అండి, ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని Idly వేసేసుకోవడమే. మీకు ఇంకొన్ని వాటర్ పడతాయనుకుంటే కొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు Idly ప్లేట్కు ఆయిల్ అప్లై చేసుకొని Idly వేసేసుకోవడమే. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల Idly ప్లేటుకు అతుక్కోకుండా ఈజీగా వస్తుందండి.
Idly పిండి వేసేసుకొని నేను స్టవ్ మీద ముందుగానే వాటర్ పెట్టుకొని బాయిల్ చేసుకున్నానండి. Idly ప్లేట్ పెట్టేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ పాటు స్టీమ్ చేసుకుంటే బాగా కుక్ అవుతాయండి. చూడండి, 15 మినిట్స్ తర్వాత Idly అతుక్కోకుండా చాలా బాగా స్మూత్గా వచ్చాయండి. దీనిలోకి Idly పొడి, పల్లీ చట్నీ, సాంబార్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe.